Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. 18 జిల్లాల్లో 40 డిగ్రీలకు పైగానే టెంపరేచర్లు, 4 జిల్లాల్లో 41 డిగ్రీలకు చేరువగా ఉష్ణోగ్రతలు. అత్యధికంగా నిర్మల్ జిల్లా లింగాపూర్లో 40.7 డిగ్రీలు. రాత్రి టెంపరేచర్లలోనూ పెరుగుదల.
ఎండలు ముదురుతున్నాయి. మార్చి మధ్యలోనే ఎండసెగ పెరిగిపోతున్నది. నిరుడు ఇదే టైంతో పోలిస్తే ప్రస్తుతం ఉష్ణోగ్రతలు 1-2 డిగ్రీల మేర ఎక్కువే రికార్డవుతున్నాయి. గతేడాది 1-2 జిల్లాలలోని 40 డిగ్రీల మేర టెంపరేచర్లు నమోదైతే ఇప్పుడు 18 జిల్లాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. 3 జిల్లాల మినహా రాష్ట్రమంతా 39 డిగ్రీలకు పైగానే నమోదవుతున్నది. 4 జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 41 డిగ్రీలకు చేరువయ్యాయి. ముఖ్యంగా ఉత్తరాది జిల్లాలో ఎండవేడి ఎక్కువగా ఉంటుంది. గురువారం అత్యధికంగా నిర్మల్ జిల్లా లింగాపూర్లో 40.7 డిగ్రీల టెంపరేచర్ రికార్డైంది. ఆదిలాబాద్ జిల్లా బేలా, కొమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లా రెబ్బడలో 40.6, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గర్మెల్లపాడలో 40.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక 3 జిల్లాలు మినహా రాష్ట్రమంతా 39 డిగ్రీల పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. 4 జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 41 డిగ్రీలకు చేరువయ్యాయి. ముఖ్యంగా ఉత్తరాది జిల్లాలో ఎండవేడి ఎక్కువగా ఉంటున్నది. మంచిర్యాల, ములుగు జిల్లాలో 40.4, జగిత్యాల, నల్గొండ, పెద్దపల్లిలో 40.3, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 40.2, కామారెడ్డి, ఖమ్మంలో 40.1, మంచిర్యాల, హన్మకొండ, కరీంనగర్, సంగారెడ్డి, సిద్దిపేటలో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. 2 రోజులు 18 జిల్లాలకు అలర్ట్. మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో ఇదే వాతావరణ పరిస్థితులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. 18 జిల్లాల్లో 41 డిగ్రీలకు టెంపరేచరు చేరువయ్యే అవకాశం ఉన్నట్టు Telangana development and planning society అంచనా వేసింది.